అల్లు అర్జున్ విడుదలైనా పాపం ఆయన్ని పోలీసులు మాత్రం ఇంకా విడిచిపెట్టడం లేదు. కనీసం బట్టలు మార్చుకోవడానికి కూడా పర్మిషన్ ఇరా, ఇది టూ మచ్ అంటూ మరి కాఫీ తాగుతూనే తన అసహనాన్ని వ్యక్తం చేశారు స్టైలిష్ గా అల్లు అర్జున్. అంటే లోపల ఫ్రస్ట్రేషను, బాధ, టెన్షన్ అన్నీ ఉంటాయి, కానీ ఒక ఐకానిక్ స్టార్ గా అవన్నీ బయటకు చూపించదు కాబట్టి కంట్రోల్డ్ గానే ఉన్నారు. తన భార్య మాత్రం full of emotion and control అయింది అల్లు అరవింద్ తో సహా. ఎందుకంటే అన్ని కోట్ల అధిపతి అయినటువంటి తన కుమారుడు కళ్ల ముందు అరెస్ట్ అయి వెళ్తుంటే ఎవరు మాత్రం చూస్తూ ఉంటారు? అలా మరి అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి ఈ విషయంలో మరి గంటకి 5 లక్షల నుంచి 6 లక్షలు తీసుకునేటువంటి ఒక పెద్ద లాయర్ని పెట్టిన తర్వాత కూడా ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్స్ ని చూసి అందరూ కూడా ఎంతో విచారం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మరి అల్లు అర్జున్ బయటకి వచ్చేసారు, ఆయన్ని ఆ రోజే తీసుకురావాలనుకున్నారు, కానీ మరి ఆన్లైన్లో అప్లోడ్ అవ్వలేదు అది ఇది అని చెప్పి ఒక రోజు ఆయన్ని జైల్లో ఉంచడమే తమ యొక్క ఉద్దేశంగా అయితే తేల్చేశారు. సో ఈ నేపథ్యంలో వాళ్ళకి ఎంతో రకాల ఇబ్బందులు ఉంటాయి. ఈ సందర్భంగా ఖచ్చితంగా అల్లు అర్జున్ పూర్తిగా బెయిల్ అప్లై చేసుకోవాలనుకున్నారు, అంటే రెగ్యులర్ బెయిల్ కోరుకున్నారు. కానీ పోలీసు శాఖ మరొక్కసారి అల్లు అర్జున్ పైన తన అధికారాన్ని చలాయించిందనే చెప్పాలి. ఎందుకంటే పోలీసు శాఖ వారికి సంబంధించి థియేటర్ నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదట. అసలు అల్లు అర్జున్ కుటుంబం నుంచి ఎలాంటి ఇంటిమేషన్ థియేటర్ వాళ్ళకి రాలేదట. సో థియేటర్ వాళ్ళకి వస్తే థియేటర్ వాళ్ళు అక్కడ సెక్యూరిటీని అరేంజ్ చేసుకుంటారు. మరి ఇలాంటి సందర్భంలో జరుగుతున్న ఈ విషయాన్ని చూసి అందరూ సైతం మరి ఏమి మాట్లాడకుండా సైలెంట్ గా ఉండిపోయారు. ఎందుకంటే ఇప్పుడు థియేటర్ నుంచి ఆల్రెడీ పోలీసు శాఖకి ఒక లెటర్ వెళ్ళినట్టుగా చెప్తున్నారు, కానీ ఇప్పుడు చూస్తే మళ్ళీ ట్విస్ట్ మీద ట్విస్ట్ వస్తోంది. సో ప్రస్తుతం థియేటర్ క్రాస్ రోడ్ లో ఉన్నటువంటి హోటల్స్, రెస్టారెంట్స్ ఆనుకుని ఉంది. సో సంధ్య 75 నుంచి మొత్తానికి రెండింటికి ఒకటే ఒక ఎగ్జిట్ అయితే గేట్ ఉంది. సో ఈ నేపథ్యంలో సినీ నటుడికి సంబంధించినటువంటి చిత్ర బృందం ప్రీమియర్ షోకి అనుమతిస్తున్నామని, బందోబస్తు కనిపించాలని అనుమతి సమాచారాన్ని తీసుకుని వచ్చి మరి సంధ్యా థియేటర్ యాజమాన్యం మరి ఈ సందర్భంగా కోరినట్టుగా తెలుస్తోంది. ఈ లేఖను తీసుకెళ్లింది ఎవరు, ఎవరికి ఇచ్చారు, అందిన లేఖ సమాచారాన్ని థియేటర్ సిబ్బంది పోలీసులకి ముందుగా ఎవరికి చెప్పారు, ఎవరి నిర్లక్ష్యం చోటు చేసుకుంది, రావద్దనే సమాచారం ఉండి అల్లు అర్జున్ చిత్ర యూనిట్ వస్తే మాత్రం వాళ్ళందరూ కూడా పోలీసులు మోపిన అభియోగం కింద చట్టపరంగా శిక్ష అనుభవించాలి. పోలీసులు రాసిన లేఖను అందించే ప్రక్రియలో ఏదైనా లోపాలు వెలుగు చూస్తే పోలీసు అధికారులు కూడా ఈ ఘటనకి బాధ్యత కావాల్సి వస్తుంది. ఏది ఏమైనా సినీ నటుడు అల్లు అర్జున్ చిత్ర బృందం ప్రీమియర్ షోకి వస్తున్నారని, బందోబస్తు కల్పించాలని అనుమతి సమాచారాన్ని పోలీసులకి ఇచ్చాము అని చెప్తున్న సంధ్యా థియేటర్ యాజమాన్యం రావద్దని సమాచారం ఇచ్చామని లేఖ రాశామని అంటున్న పోలీసుల వాదన నేపథ్యంలో దీనిని ఎలా తీసుకోవాలో అర్థం కావడం లేదు. మొత్తానికి వాళ్ళు లెటర్ ఇచ్చారంట, వాళ్ళకు మాత్రం అందలేదంట. కాబట్టి మేము సపోర్ట్ చేయలేకపోయాము, ఇప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాము అంటున్నారు. ఈ నేపథ్యంలో కేసు పూర్వాపరాలు ఎలా కొనసాగుతాయో అనేది చూడాలి.